నమస్కారం, Express Seven news కి స్వాగతం. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండలం మహాసముద్రం పంచాయతీలో మే నెల ఐదవ తేదీ ఆదివారం రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో సర్పంచ్ శరత్ రెడ్డి ఆధ్వర్యంలో పూతలపట్టు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి doctor Sunil Kumar, observer B M R అధినేత మోహన్ రెడ్డి, బంగారుపాళ్యం మండల నాయకులు ఎస్సీ కాలనీలో గుడి దగ్గర సమావేశం ఏర్పాటు చేశారు. స్థానిక మహాసముద్రం ఎస్సీ కాలనీవాసులు టీడీపీ కూటమి మాయమాటలు నమ్మి మోసపోయామని, తిరిగి నాలుగు రోజులలో ఒక వంద కుటుంబాలు వైసీపీ జిల్లా ఉపాధ్యక్షులు శరత్ రెడ్డి ఆధ్వర్యంలో మేమెప్పటికీ మాకు సంక్షేమ పథకాలు అందించిన జగన్మోహన్ రెడ్డికి రుణపడి ఉంటామని వైసీపీ పార్టీలో తిరిగి చేరడం జరిగింది. స్థానిక పూతలపట్టు ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ సునీల్ కుమార్ మాట్లాడుతూ, గత రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో ఇక్కడ వెయ్యి ఓట్లు ఉంటే అందులో తొమ్మిది వందలు ఓట్లు మహాసముద్రం గ్రామంలో నాకు వేశారని, మిమ్మల్ని ఎప్పటికీ మరిచిపోనని, ఎమ్మెల్యేగా గెలిస్తే నేను రాను అని చెప్పిన కూటమి పార్టీ వారి మాటలు నమ్మవద్దని, దళిత కుటుంబంలో పుట్టిన నేను మీరు ఎప్పుడు పిలిచినా నేను అందుబాటులో ఉంటానని ఆ ఒక వంద కుటుంబాలకు సునీల్ కుమార్ హామీ ఇచ్చారు. గత టీడీపీ ప్రభుత్వంలో ఒక లక్ష రూపాయల లోన్ తీసుకుంటే అందులో సగభాగం యాభై వేల రూపాయలు మన దగ్గర వసూలు చేసేవారని, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న పథకాలను తీసుకుంటే ఒక కుటుంబానికి మూడు లక్షల నుండి ఐదు లక్షల వరకు ఉచితంగా పొందుతున్నారా లేదా అని సునీల్ కుమార్ వారిని ప్రశ్నించారు. రాష్ట్రంలో పేదవారిని దృష్టిలో పెట్టుకుని ఐదు సంవత్సరాలలో ముప్పై లక్షల ఇల్లు ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డిది కాదా అని, అలాగే స్కూల్ పిల్లలకు నాడు నేడు బడులకు పన్నెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డిది అని ఆయన తెలియజేశారు. ఈ ఐదు సంవత్సరాలలో వాలంటీర్ వ్యవస్థ ప్రజలకు ఎంత చేదోడు వాదోడుగా ఉన్నది విషయం మీ అందరికీ తెలిసిన విషయం. చంద్రబాబు నాయుడు కోర్టులో వేసిన పిటిషన్ కారణంగా ఈ రోజు అవతాతలు పెన్షన్ల కోసం ఎన్ని ఇబ్బందులు పడుతున్నారని, బ్యాంకులో చుట్టూ తిరగలేక కొంతమంది మరణాలు చెందారని, వీటి మూల్యం చంద్రబాబు తొందరలోనే చెల్లించుకుంటారని సునీల్ కుమార్ హెచ్చరించారు. రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు బాబు వస్తే జాబు వస్తుందని చెప్పిన యువతకి ఒక్క జాబైనా ఇచ్చాడా? అలాగే యువతకు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి అది చేయలేకపోయాడని అని సునీల్ కుమార్ ప్రశ్నించడంతో స్థానికులు ఒక్కసారిగా గతాన్ని గుర్తు తెచ్చుకున్నారు. మేము ఎప్పటికీ మీతోనే ఉంటామని, పూతలపట్టు నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా మిమ్మల్ని అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటామని స్థానిక ఎస్సీ కాలనీ వారు తెలపడంతో సునీల్ కుమార్ వారితో కాసేపు ముచ్చటించారు. కార్యక్రమంలో రాష్ట్ర పాలేకరి corporation chairman M V Kumar Raja, మాజీ ఎమ్మెల్యే లలిత థామస్, మండల convener Paleru Ramachandra Reddy, Z P T C Somasekhar, M P P Amaravati vice ఎంపీపీలు శిరీష్ రెడ్డి, జై కుమార్, ఎంపీటీసీలు, సర్పంచులు, మండల నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సాక్షాత్తు ఒక సంవత్సరానికి డెబ్బై వేల కోట్ల రూపాయలని మన కోసం ఖర్చు పెడుతున్నాడు. రెండున్నర రెండు రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ఈరోజు రాష్ట్రంలో అక్కచెల్లెమ్మలకు పంచారమ్మా. ఎంత అద్భుతంగా మన ఇంట్లో కూర్చొని ఈరోజు డబ్బులు తీసుకుంటున్నాం. ఈ రెండు నెలలు చూడండి, బ్యాంకుకి వేశారు. బ్యాంకుకి పోవాలంటే ఎంత దూరం, బ్యాంకుకి వెళ్ళాలా, పేపర్ రాయాలా, అక్కడ కూర్చొని లైన్లో నించోవాలా, మళ్ళీ మనం ఆ డబ్బులు తీసుకొని రావాలా. అదే వాలంటీర్ వ్యవస్థ ఉంటే తొమ్మిది గంటలకి ఆరు గంటలకు కూడా మీకు తలుపు తట్టి పెన్షన్ డబ్బులు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. అంటే మనందరినీ ప్రేమించి ఇంటి దగ్గరికి తీసుకొస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మనం ఆదరించాలా, మనల్ని మోసం చేసి మనం బాగుండకూడదు అని కోరుకునేటువంటి చంద్రబాబుని మనం ఆదరించాలా? ఒక్కసారి మనం ఆలోచించాలా? గ్రామంలో చిన్న చిన్న పొరపాట్లు ఉంటాయి. కుటుంబం అన్నాక అన్నదమ్ములు కూడా చిన్న చిన్న పొరపాట్లు ఉంటాయి, ఒక్కోసారి విభేదాలు వస్తాయి. కానీ అలా అని చెప్పి మనం ఇల్లు వదులుతామమ్మా? ఇల్లు వదులుతామా చెప్పండి? ఈరోజు గ్రామంలో చిన్న పొరపాట్లు ఉంటే మనం సర్దుకుందాం. రేపు ఒక ఆయన అంటారు, మీరు మా గ్రామానికి మళ్ళీ రాకపోవచ్చు ఎమ్మెల్యే అయిన తర్వాత అని. మా ఎమ్మెల్యేగా గతంలో నేను ఎమ్మెల్యే గెలిచినప్పుడు ఇక్కడ తొమ్మిది వందల ఓట్లు వేసి నన్ను ఆదరించారు. మహాసముద్రం అంటే మహాసముద్రం పంచాయతీలో ఉన్నటువంటి దళితులు కానీ ఓటర్స్ కానీ నాకు చాలా విలువైన వాళ్ళు. ఎందుకంటే మనిషిని చూడకుండా మీరు ఆ రోజు రెండు వేల పద్నాలుగులో మీరు అందరూ కూడా ఓట్లు వేసి వెయ్యికి తొమ్మిది వందల ఓట్లు పడ్డాయి ఆ రోజు. అంతగా మీరు నన్ను ప్రేమించినటువంటి వ్యక్తులు. ఈ గ్రామానికి ఖచ్చితంగా నేను మంచి చేస్తా. ఈరోజు ఉన్నటువంటి యువతకు కానివ్వండి, పెద్దవాళ్ళకి కానీ నేను ఒకటే చెప్తున్నా, మీకు అందుబాటులో ఉంటా, మీ గ్రామానికి వస్తా. మీరు ఏ కార్యక్రమంలో సరే మీరు నేరుగా కూడా వచ్చి మాట్లాడండి, నేరుగా కూడా వచ్చి మాట్లాడండి. మాకు ఇది కావాలని చెప్పండి. వాలంటీర్లు ఉన్నారు, వాలంటీర్ల ద్వారా మీకు జరిగేవన్నీ కూడా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇళ్ళ పట్టాలు ఉండండి, ఇంకా ఏ సమస్యలన్నా సరే మీరు నేరుగా వచ్చి మాట్లాడండి. దయచేసి నేను ఒకటే చెప్తున్నా, గ్రామం అభివృద్ధి కావాలనుకుంటే ఖచ్చితంగా మన జగన్మోహన్ రెడ్డిని మనం ఆదరించాల్సిందే. ఎందుకంటే మనకు మంచి చేసే కుటుంబం రాష్ట్రంలో ఏదైనా ఉందంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. మోసం